హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. కిచెన్లో ఈరోజు నేను రాసిన quote, what is coming is better than what is gone అని రాశాను. అప్పుడప్పుడు మనకి మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఇంట్లో వాళ్ళైతే నీకు ఎంత చెప్పినా నువ్వు మారవు అని అన్నారు. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కిచెన్ అంతా కూడా డీప్ క్లీన్ చేసుకుని చిన్న చిన్న చేంజెస్తో నాకు నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకున్నాను. అదే మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా నాకు అనుకోకుండా ఫ్రాక్చర్ అయ్యింది టెయిల్ బోన్, మీ అందరికీ తెలుసు. 1 month, near to 1 month అండి. ఈ 1 మంత్ కూడా నేను చాలా వరకు ఎలాంటి పనులు, బరువులు ఎత్తటం ఇవన్నీ కూడా చేయలేదు. మ్యాక్సిమం కేర్ తీసుకున్నాను. సో ఇంకా ఒక 2 మంత్స్ ఇలాగే మనము కేర్ తీసుకోవాలి. కేర్ తీసుకోవటం వల్ల లాంగ్ రన్లో మనకి ఇబ్బంది ఉండదు అని చెప్పారు. సో ఎంతసేపు అని నేను స్లీపింగ్ పొజిషన్లో ఉండాలి, చాలా విసుగ్గా అనిపిస్తుంది, కూర్చోలేను, కూర్చుంటే నొప్పి. సో మ్యాక్సిమం నేను స్టాండింగ్ పొజిషన్లో ఉండి నేను ఏం చెయ్యగలుగుతానో వాటి వరకు నేను మేనేజ్ చేసుకుంటూ నొప్పి రానంత వరకు ఇలా నేను మొత్తం నా వర్క్ అయితే చేసుకున్నాను. ఎందుకు ఈ క్లీనింగ్ పెట్టుకున్నావు, వదిలేయచ్చు కదా అని అన్నారు. సో కిచెన్ ఇలా ఉంటే నాకు చాలా చాలా చిరాకండి. సో మ్యాక్సిమం నేను కిచెన్ ఎప్పుడూ కూడా నాకు నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకుంటాను. డే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు లేడీస్ మనం ఎక్కువగా కిచెన్లోనే టైం స్పెండ్ చేస్తాము. పొద్దున్నే లేచి వంటగదిలోకి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంటే చాలా హ్యాపీగా ఆ డే చాలా పాజిటివ్గా ఉంటుంది. అదే ఈ వస్తువులు ఇక్కడ మెస్సీ మెస్సీగా ఉందనుకోండి, మైండ్ కూడా పని చేయదు. ఆ టైంలో మన హెల్త్ కూడా సపోర్ట్ చేయకపోతే ఇంకా ఘోరంగా ఉంటుంది. సో అలా పడుకోలేను, పడుకుంటే లేని డిప్రెషన్కి వెళ్తాము. ఎంత మనం పాజిటివ్గా థింక్ చేసినా ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కరము నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటాము, లేని డిప్రెషన్కి వెళ్తాము. సో మనకి మనం డైవర్ట్ చేసుకోవాలి, తప్పదు, మూవ్ ఆన్ అవ్వాల్సిందే. సరే ఇలా కాదు, రేపు ఎలాగో వీకెండ్ సండే, ఇంకా పిల్లలు ఉంటారు, అసలు కుదరదు. ఈరోజు హాఫ్ డే కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ countertop పైన ఉన్న వస్తువులన్నీ కూడా తీసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత కొలిన్ స్ప్రే అలాగే కొద్దిగా సోప్ లిక్విడ్తో మొత్తం స్క్రబ్ చేసి స్టవ్ అలాగే ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను.
రీసెంట్గా నేను కిచెన్ కౌంటర్ టాప్ని చేంజ్ చేశాను. ఇది వరకు బ్లాక్ స్టోన్ గ్రానైట్ ఉండేదండి. ఇది గ్రానైట్ కాదు. రీసెంట్గా మనకి క్వార్ట్జ్ అయితే మెయింటెనెన్స్ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. సో టైల్స్ వాళ్ళు నాకు ఇది సజెస్ట్ చేశారు. 15 mm థిక్నెస్ టైల్, ఇది మ్యాక్సిమం సుత్తి వేసి కొడితే కూడా మ్యాక్సిమం బ్రేక్ అవ్వదు అని అన్నారు. మనం అంత సుత్తేసి కొట్టే పనులైతే చెయ్యం కదా. బెల్లము లేకపోతే ఇంకేదైనా కొద్దిగా చిన్న చిన్నవి దంచుకుంటాము. సో వాటి వరకైతే ప్రాబ్లమే లేదు. సో నాకు నచ్చినట్టు వైట్ టైల్ 15 mm టైల్ ఇలా కౌంటర్ టాప్ మీద రెడీ చేసుకున్నాను. రీసెంట్గా 4 బర్నర్ బ్లాక్ స్టవ్ ప్రెస్టేజ్ వాళ్ళది. సో ఫస్ట్ నేను మొత్తం గట్టంతా కూడా చక్కగా క్లీన్ చేసుకుని ఆ తర్వాత స్టవ్ కింద ప్రతిదీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నా. నేను ఎక్కువగా కిచెన్ క్లీనింగ్కి ఇప్పుడు చూపించిన ఆ టిష్యూ రోల్ యూస్ చేస్తాను. అమెజాన్లో ప్లేస్ చేసుకున్నాను. ఒక వైపు మనం ఆల్మోస్ట్ 10 టైమ్స్ రీయూజ్ చేయొచ్చు. క్లాత్ కన్నా నాకు ఇది చాలా చాలా బెస్ట్ అనిపించింది. అలాగే కట్టర్ స్టాండ్, కట్లరీ ఉంటుంది కదా, మనము నైఫ్ డైలీ నీడ్స్ చేతికి అందుబాటులో వీలుగా తీసుకునేలాగా కుకింగ్ చేసేటప్పుడు ఆ స్టాండ్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి దాంట్లో డంప్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా అవసరమైనవి పెట్టుకుని అనవసరమైనవి మనం తీసేస్తే నీట్గా ఉంటుంది. అలాగే రెండు కూడా చక్కగా ఇలా ఒకటి మార్బుల్ది, ఒకటి స్టోన్ది దంచుకునేది అక్కడ పెట్టుకున్నాను. నాకు స్టవ్కి రైట్ సైడ్ ఇలాంటి ఒక స్టాండ్ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక చిన్న స్టీల్ టీ కెటల్, గ్లాస్ది టీ కెటల్ ఇలాంటివి. సో ఆ స్టాండ్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని కొన్ని న్యూ చేంజెస్ చేశాను అన్నమాట. అలాగే ఒక చిన్న మట్టి పొయ్యి పైన ఒక కుండలో బియ్యం ఎప్పుడు అలా పెట్టుకుంటానండి. ఎందుకో అది నాకు చాలా నచ్చింది. ఇంకా అలా దానికైతే పర్టికులర్గా ఏమీ లేదు, ఎందుకో నచ్చి అలా పెట్టుకున్నాను. ఈ కార్నర్లో వేరే స్టాండ్ ఉండేది 2 స్టెప్స్ది, అది తీసేసి ఈ స్టాండ్ని నీట్గా క్లీన్ చేసుకుని ఫస్ట్ ర్యాక్లో టీ అండ్ షుగర్ పౌడర్ని పెట్టుకున్నాను. అలాగే పసుపు, కారము, సిరామిక్ జార్స్ని వాషింగ్కి వేశాను. వీటిల్లో పసుపు కారంని ఫిల్ చేసుకున్నాను. ఓహో మార్పులు చేర్పులు అవసరం లేదండి. మనకున్న దాంట్లో ఏదో చిన్న చిన్న మార్పులు, ఏవో ఒక ఇంట్లో వస్తువులు ఉంటాయి. కొన్నిసార్లు ఆ వస్తువులు, కొన్నిసార్లు ఈ వస్తువులు, ఇలా మనం మార్చి మార్చి పెట్టుకుంటూ ఉంటే ఏదో మనకి మనము సెల్ఫ్ మోటివేషన్ చేసుకున్న వాళ్ళం అవుతాము. మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది, హ్యాపీగా అనిపిస్తుంది. అంతే. ఎప్పుడైనా ఏదైనా చిరాగ్గా ఉన్నప్పుడు నన్ను నేను ఎక్కువగా ఎలా డైవర్ట్ చేసుకుంటాను, క్లీనింగ్ చేయటము, సర్దుకోవటము, ఇలా చేయటం వల్ల మ్యాక్సిమం నా మైండ్ అయితే డైవర్ట్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది కదండి. ప్రీవియస్ వీడియోలో నేను ఆయిల్కి నేను ఒక సిరామిక్ కెటిల్ తీసుకున్నాను. నన్ను చాలామంది అడిగారు, అది నేను విజయవాడ బౌల్స్ అండ్ జార్స్లో తీసుకున్నానండి. అలాగే ఈ స్టీల్ కెటిల్ వచ్చేసరికి నేను టీ పర్పస్ కోసం తీసుకున్నాను. ఇది తిరుపతి మా ఏరియాలో ఉన్న సిటీ మార్ట్ సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. ప్రజెంట్ ఈరోజు క్లీన్ చేసిన తర్వాత టీ కెటిల్ లాగా కాకుండా ఆయిల్ కెటిల్ లాగా పెట్టుకున్నాను. అలాగే డైలీ నేను మార్నింగ్ బ్లాక్ టీ తాగుతాను ఆ గ్లాస్ కెటిల్లో. సో మార్నింగ్ నాకు చేతికి అందుబాటులో వీలుగా ఉండేవి, రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి ఇలా లెఫ్ట్ సైడ్ స్టవ్ పక్కన అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఉప్పు ఈ పింగాణి పాట్లో పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ని ఇంకొక కంటైనర్లో ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. అది ఎప్పుడైనా సలాడ్స్ పైన ఆమ్లెట్ వేసేటప్పుడు స్ప్రింకిల్ చేసుకుంటాం కదా పెప్పర్ అండ్ సాల్ట్, సో వాటి కోసం ఈ కంటైనర్స్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇందాక నేను క్లీన్ చేసేటప్పుడు నా థమ్ ఫింగర్కి ప్లాస్టర్ ఉంది, మీరు గమనించుంటారు. ప్రజెంట్ నేను క్లీన్ చేసి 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 అది వాటర్ తగలటం వల్ల ప్లాస్టర్ ఊడిపోయిందండి. మీరు మళ్ళీ అదేంటది ఇందాక ప్లాస్టర్ ఉంది ఇప్పుడు ప్లాస్టర్ లేదు అని ఎవరు నెగిటివ్గా తీసుకోకూడదని చూపించాను. ఏదో ఒక తిక్క పనులు చేసుకుంటూ ఉంటాం కదా, నెయిల్ పక్కన కొద్దిగా తోలు అలా లేస్తే నేనేం చేశానంటే పీకేశా. ఆ రోజు పెయిన్ లేదు, నెక్స్ట్ డే విపరీతంగా పెయిన్ స్వెల్లింగ్ వచ్చేసింది. సో అందుకే ఇన్ఫెక్ట్ అవ్వకుండా బెటాడిన్తో డ్రెస్సింగ్ చేసుకుంటూ ప్లాస్టర్ వేసుకుంటూ ఉన్నాను. ఏదో ఒకటి సెల్ఫ్ కేర్ కూడా తీసుకోవాలి, తగులుతూ ఉంటాయి, కొన్ని పట్టించుకోవాలి, కొన్ని పట్టించుకోకూడదు, మూవ్ ఆన్ అవ్వాల్సిందే. ఓ 2-3 చేంజెస్ చేసుకున్నాను, ఇటు మార్చి అటు మార్చి ఫైనల్గా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే నాకు బాగుంటుంది అని అనిపించింది. ఫైనల్గా అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ బ్యాంబూ బుట్టలు నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. ఇది కూడా చాలామంది అడిగారు. ఈ బుట్టలు అయితే ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఒక దాంట్లో గార్లిక్ వెల్లుల్లి, ఇంకొక దాంట్లో ఎండుమిరపకాయలు. ఒక్కొక్కసారి ఒక దాంట్లో ఆనియన్స్ వేసుకుంటాను, టమాటోస్ వేసుకుంటాను, డిపెండ్స్ అంతే.
నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఈ కోలం స్టెప్స్ తీసుకున్నాను ఇన్స్టా పేజ్లో. అది ఎందుకో ఇలా అరేంజ్ చేసుకుందాము, కిచెన్లో ఎక్కడో ఒక్కడ పెట్టుకోవాలి డెకరేటివ్గా అని అనిపించింది. ఫైనల్గా అలా డెకరేట్ చేసుకున్నాను. అలాగే ఇండోర్ ఆక్సిజన్ ప్లాంట్ని ఇలా లెఫ్ట్ సైడ్ పెట్టుకున్నాను. What is coming is better than what is gone అనే ఒక కోట్ రాసుకుని మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు నా ఐకి క్యాచీగా ఉండే ప్లేస్లో ఇలా ఆర్గనైజ్ చేశాను. సో ఫైనల్గా ఈరోజు వ్లాగ్లో kitchen counter top deep clean చేసి ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను చిన్న చిన్న చేంజెస్తో. అలాగే అప్పుడప్పుడు మనకి మనం సెల్ఫ్ మోటివేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. నేను ఎలాంటి పనులు చేస్తూ నన్ను నేను డైవర్ట్ చేసుకుంటాను, ఇలా ఈరోజు వ్లాగ్లో షేర్ చేసుకున్నా. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మెయిన్గా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటూ ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నాను. నేను ఈరోజు కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, మీకు ఏ పార్ట్ నచ్చింది ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏదైనా చేంజెస్ చెప్పాలి అనుకుంటే చెప్పండి, ఖచ్చితంగా వాటిని కూడా ఫాలో అవుతాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.